పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి ఘనమైన నివాళులు అర్పించినటువంటి గూడూరు సెంటినరీ బాప్టిస్టు సంఘం మరియు వివిధ గ్రామాల సంఘాలు. దేశవ్యాప్తంగా పాస్టర్ ప్రవీణ్ గారి మరణాన్ని చింతిస్తూ క్రైస్తవ సంఘాలన్నీ ఐక్యతతో ర్యాలీలో నిర్వహిస్తున్న సందర్భంగా ఈ దినం గూడూరు సెంటినరీ బాప్టిస్టు సంఘం ఆధ్వర్యంలో సంఘస్థులంతా కలిసి గూడూరు బస్టాండ్ సర్కిల్ వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి స్థానిక సంఘ కాపరి యోహాను మాట్లాడుతూ పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం పట్ల సానుభూతిని వ్యక్తపరిచారు. వారు చేసినటువంటి సేవను ఈ సందర్భంగా గుర్తు చేసుకుని అనేక క్రైస్తవ సభలలో అనేక డిబేట్లలో పాల్గొని క్రీస్తును ముందు పెట్టుకుని నడిచినటువంటి వ్యక్తిగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని గురించి కొనియాడారు. ఈ సందర్భంగా స్థానిక కాన్స్టిట్యూషన్ కన్వీనర్ బి సుధాకర్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ గారి మరణము ఒక మిస్టరీగా మిగిలిపోయిందని, తన సేవా జీవితంలో చివరి అంకంలో ఆయన మరణము యాక్సిడెంటా, ఆయన మరణము లేక చంపబడ్డాడా అనేటువంటి కోణంలో ఈ రోజు పోలీసు యంత్రాంగం మొత్తం దర్యాప్తు ప్రారంభించిందని, పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మరణమును త్వరగా ఛేదించి న్యాయం చేయాలని ఈ రోజు పోలీసు యంత్రాంగం దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇటువంటి సంఘటనలు జరగకుండా రాజ్యాంగం కల్పించినటువంటి మత స్వాతంత్ర్యపు హక్కును కాపాడేందుకు పోలీసు యంత్రాంగాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మునగాల సంఘ కాపరి ఆదాం, బోయాజ్, మధు, సిఎస్ఐ సంఘ కాపరి, అదేవిధంగా బైబిల్ మిషన్ కాపరి షారుణ్ కుమార్, అదేవిధంగా గూడూరు చైర్మన్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్ కిషోర్, అదేవిధంగా సంఘ సెక్రటరీ రవి, సంఘ కోశాధికారి దానమయ్య, సంఘ పెద్దలు ఈ దానమయ్య, గజ్జన్న గారి ఏసేపు, విజయట్లు బుడ్డన్న, బుత్యాలు, ఎం లహలం, షాలేం, షెడ్రకు కన్నయ్య, బి యోసేపు, మాజీ సంఘ సెక్రటరీ శ్యామసుందర్, బి సామేల్, రాజశేఖర్, మాజీ సంఘ పెద్దలు B Sundararaju, G Sekhar, P Mark, B Danamayya, Paulu, Maniraj, స్త్రీల కమిటీ, యూత్ కమిటీ, గ్రామస్తులంతా కూడా శాంతియుత ర్యాలీలో పాల్గొని పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి ఘనమైన నివాళులు అర్పించారు.
ప్రభువుకే, మెస్సియాకే, రానున్న పరిశుద్ధునికి, రానున్న పరిశుద్ధునికి మీ పాపం పోవాలంటే, మీ రోగం బాగు కావాలంటే యేసుక్రీస్తుకే, యేసుక్రీస్తుకే. క్రీస్తునందు ప్రియమైనటువంటి గూడూరు పట్టణమా, మనందరికీ తెలుసు, గత ఇరవై నాలుగో తేదీన పాస్టర్ పగడాల ప్రవీణ్ సార్ గారు ఆయన బైక్ మీద వెళ్తూ ఆయన మరణము ఒక మిస్టరీగా మిగిలిపోయింది. దర్యాప్తు జరుగుతూ ఉంది. అది చంపేశారా, యాక్సిడెంట్ అయిందా అనేటువంటిది కోణంలో ఆయన మరణం గురించి ఈరోజు ప్రపంచమంతా దిగ్భ్రాంతికి గురైంది.
సుమారుగా పదకొండు గంటల ప్రాంతంలో సువార్త ముగించుకొని ఆయన బయలుదేరినప్పుడు, ఆయన బయలుదేరుతుండగా సీసీ ఫుటేజీలు పదకొండున్నర వరకు పనిచేశాయి. ఆ సీసీ ఫుటేజీల తర్వాత ఐదు పది నిమిషాల్లోనే ఆయన మరణించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే ఆయనను హత్య చేశారు, ఆయన ఆనవాళ్ళను బట్టి చూస్తే హత్య చేశారు అనేటువంటిది ఆ కోణంలో దర్యాప్తు జరుగుతూ ఉంది. ఈ విధంగా దేశంలో, రాష్ట్రంలో ఈరోజు సేవకులపైన, సువార్థికులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అయ్యా మతము, మీ మతాన్ని మీరు గౌరవించండి, మా మతాన్ని మేము గౌరవిస్తాం, ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ కొంతమంది వ్యక్తులు అదే పనిగా పనికట్టుకొని ఇతర మతాలను కించపరుస్తూ ఇతరులు ఇతరుల యొక్క భావాలను భావ వ్యక్తీకరణ చేయకుండా ఇటు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఇటు మానవ మానవత్వాన్ని కూడా మర్చిపోయి ఈరోజు మరి ఒక కోణంలో ఈ రాష్ట్రం, ఈ దేశంలో వెళ్ళిపోతా ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి, అదేవిధంగా గూడూరు పట్టణంలో ఉన్నటువంటి వారందరికీ తెలియజేసేది ఏమంటే, అయ్యా మతం మీ మతం మీ మార్గం, మీ మతం మీ మార్గం, కానీ మనుషులు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మేము బోధిస్తున్నది ప్రేమ వార్తను బోధిస్తా ఉన్నాం. అయ్యా చక్కని మార్గంలో నడవండి, అయ్యా మీ పాపాన్ని విడిచిపెట్టండి, మీ మీరు ఒక కుటుంబాలను బాగుపరుచుకోండి, మీరు దేవుని దగ్గర కాండి అనేటువంటి వార్తలు చెప్తున్నాం. కానీ బలవంతంగా ఎవరిని కూడా తీసుకొని వచ్చి మరి క్రీస్తుని నమ్మండి, నమ్మకపోతే మీకు ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అని చెప్పి ఎవరు కూడా మభ్యపెట్టే మాటలు కానీ దౌర్జన్యాలు కానీ ఇక్కడ చేస్తలేరు. దాన్ని గమనించాలి మీరంతా. ఇక్కడ మనం చూస్తున్నాం అనేక మంది అనేక రకాలలో మీరు మీరు మీ నోటితో మీరు అనండి, ఈ విధంగా అనండి అనండి ఒత్తిడి చేస్తూ తన్నుతూ కొడుతూ ఈరోజు మనం చూస్తాం సోషల్ మీడియాలో స్వార్థకులు అంతా ఉన్నారు. జై అనండి, జై అనండి, ఎవరు జై అనాలా? నీ మతానికి నువ్వు జై అనుకో, మా మా మతానికి మేము జై అనుకుంటాం. దాన్ని విడిచిపెట్టి ఒక మూటగా ఏర్పడి ఈ రాష్ట్రంలో మరి దుర్బలమైనటువంటి పరిస్థితులు తీసుకొని వస్తా ఉన్నారు. ఇటువంటి మూటాలను మనము అణచకపోతే అయ్యా మరి పోలీస్ వ్యవస్థ కూడా చాలా చురుకుగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థ పైన మాకు నమ్మకం ఉంది. ప్రవీణ్ పగడాల ప్రవీణ్ సార్ గారి మరణాన్ని త్వరలో ఛేదిస్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రవీణ్ ప్రవీణ్ సార్ గారు సంఘ సంస్కర్త, గొప్ప సంఘ సంస్కర్త. మతం గురించి ఆయన చెప్పలేదు కానీ అయ్యా మార్గం గురించి బోధించాడు ఆయన. ఆ మార్గమే వారికి ఎబ్బెట్టుగా అయిపోయింది. ఆ మార్గం చెప్పడంలోనే వారికంతా మరి ఈ విధమైనటువంటి మరి ఇది లోనికి వెళ్ళిపోయారు.
మరి అసహనానికి గురయ్యారు. కాబట్టి ఈ పరిస్థితులు దృష్టి పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మరణం గురించి మరి అనేక రకాలుగా అనేక మంది ముస్లిం మైనార్టీలు, అదేవిధంగా మరి మా రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ రోడ్ల మీదకి వచ్చి ఆయన మరణాన్ని గురించి ర్యాలీ చేస్తూ ఆయన మరణాన్ని గురించి నిరసన తెలుపుతా ఉన్నారు. మనం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో మన గూడూరులో కానీ, మన చుట్టుపక్కల కానీ, మన జిల్లాలో కానీ ఇటువంటి సంఘటనలు ఎక్కడైనా జరుగుతుంటే దయచేసి ఖండించండి. ఎక్కడైనా సువార్త పోతే మరి మరి మందలిస్తూ ఉన్నారు పాస్టర్లని, సువార్త పోతే సేవకులను దండిస్తూ ఉన్నారు. చాలా చోట్ల చాలా అవమానాలు ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి వాటిని వాటన్నిటిని మానవత్వంతో మీరు ఆపివేయమని కోరుతా ఉన్నాను. సోదరులారా, మరి ఈ సందర్భంగా పగడాల ప్రవీణ్ సార్ గారు గురించి మరి షఫీ గారు, మైనార్టీ బోధకుడు షఫీ గారు చాలా మరి భావోద్వేగానికి గురై అటువంటి గొప్ప ప్రవక్తను, అటువంటి గొప్ప బోధకుని మనం కోల్పోయాము అని చెప్పి భావోద్వేగానికి షఫీ గారు గురయ్యేటువంటి సంగతి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అనేక మంది అనేక ప్రజా సంఘాల నాయకులు, అనేక మరి మానవత్వంలో రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి ప్రతి ఒక్కరూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చలనం వచ్చేసింది. చూశారా మీరు మన సోషల్ మీడియాలో, తర్వాత టీవీలో చూశారా? ఆయన మరణం, ఆయన మరణించినప్పుడు ఆయన యాత్ర, అంతిమ యాత్ర జరిగేటప్పుడు పదహారు వేల మంది పాస్టర్లు, పదహారు లక్షల మంది హైదరాబాద్ పట్టణం పట్టకుండా బయలుదేరింది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలా, ఆయనకున్నటువంటి ప్రేమ, ఆయన పైన ఉన్నటువంటి అభిమానం, క్రీస్తు పట్ల ఉన్నటువంటి అంకిత భావాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే కాలంలో దయచేసి ఇటువంటి దాడులు జరగకుండా ప్రతి ఒక్కరము, ప్రతి జాతి మతము భేదము లేకుండా ప్రతి ఒక్కరూ ఖండించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమయాన్ని మరి పాస్టర్ గారికి అప్పచెప్పుకుంటూ సెలవు తీసుకుంటారు.
గూడూరు యొక్క శాంతి ర్యాలీ, ఇదే ర్యాలీ శాంతియుతముగా ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండానట్లుగా ప్రభుత్వం వారు చర్య తీసుకొని, అలాగే మరి ఆయా గ్రామాల్లో నుండి పట్టణాలలో గాని సువార్త సేవ పరిచర్య విషయంలో ఎవరిని కూడా, అంటే ఇక్కడ గమనించండి, ప్రవీణ్ గారు వారి వారి మృతి పట్ల సంతాపమును తెలియజేస్తూ ఆయా సంఘాల కాపరులు, సంఘ విశ్వాసులు వారు కూడా మరి శాంతియుతముగా వారు ఈ యొక్క ర్యాలీని చేస్తూ ఉంటున్నారు. కాబట్టి గమనించండి, మరి వారి మరణం మరి అది ఒక మిస్టరీగానే ఉంటున్నది. వారు ఎందుకు చనిపోయారు? కేవలం మరి యేసు ప్రభు మార్గం, సత్యం, జీవాన్ని మాత్రమే ప్రకటించడం జరిగింది. భారతదేశంలో ఆదేశ సూత్రాలున్నాయి. అందులో ఒకటి మత స్వేచ్ఛ, స్వాతంత్రపు హక్కు అనేది ఒకటి ఉంది. భారతదేశ పౌరుడు ఏ మతమునైనను స్వీకరించవచ్చు. అంతేకాని ఒకరిని కించపరిచే విధంగా ఎవరు ఎవరు మాట్లాడుకొని అలాంటి భావ ఉద్రేకాలకు గురి అయి మనము మరి ఇలాంటి మరణాలు జరగకుండానట్లుగా ప్రభుత్వం వారు తగు చర్యలు తీసుకోవాలని, అలాగే ఆయా ప్రాంతాలలో జరిగేటువంటి ఇలా మారణ హోమాలు జరగకుండా మరి కాపాడుకునేటువంటి వారికి మనం ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. కాబట్టి సువార్త స్వేచ్ఛ, అలాగనే భారతదేశంలో ఇలాంటి ఘటనలు మరి ఏ వర్గములలోనైనాను ఏ కులములలోనైనా జరగకుండా ఒకరి పట్ల ఒకరు ప్రేమ భావములు కలిగి సహోదర భావమును కలిగి ముందుకు సాగాలని జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాం. మనమందరం భారతీయులం, మనమందరం ఒక్కటిగా మనం ముందుకు సాగాలని జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. జై హింద్.
కలవలేదు. కానీ ఆయన బైబిల్ని ఎవరైనా విమర్శిస్తే, ఎవరైనా దూషించినా, బైబిల్ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా వాటికి సమాధానం ఇచ్చేటువంటి వాడు ఆయన. అలా సమాధానం ఇచ్చేటువంటి సమయంలో ఇతర మతాలకు కూడా ఆయన సమాధానం చెప్పేవాడు. కానీ వ్యక్తిగతంగా ఆయన ఏ ఒక్కరిని కూడా ద్వేషించే వ్యక్తి కాదు. కులాన్ని బట్టి కానీ మతాన్ని బట్టి కానీ ఏ ఒక్కరిని కించపరిచినటువంటి వ్యక్తి ఎంత మాత్రము కాదు. ప్రవీణ్ పగడాల గారు ఒక మాట చెప్పారు ఒకరోజు ప్రసంగం చేస్తూ. నేను ఆ మాట చెప్తాను ఏంటంటే, ఒక మనిషిని క్రైస్తవునిగా చూడకు, ఒక మనిషిని హిందువుగా చూడకు, ఒక మనిషిని ముస్లింగా చూడకు, ఒక మనిషిని బౌద్ధునిగా చూడకు, మనిషిని మనిషిలాగా చూడు. అప్పుడే ఈ మత పిచ్చి కుల పిచ్చి అన్ని కూడా పోతాయి, అప్పుడే దేశం బాగుపడుద్ది అని ఆయన ఎన్నో ప్రసంగాలు చేశాడు. అదే సిద్ధాంతాన్ని నమ్మి ఆయన ముందుకు సాగాడు తప్ప ఏ మతాన్ని గాని ఏ కులాన్ని గాని ఏ జాతిని గాని ద్వేషించిన వ్యక్తి కాదు, ప్రకటించినటువంటి వ్యక్తి కాదు. ఇతరులని ప్రేమించాలని యేసుక్రీస్తు చెప్పినట్టు నిన్ను వల్లే నీ పొరుగు వాడిని ప్రేమించాలనేటువంటి మాటను ఆధారం చేసుకొని ఎంతగానో ఆయన ప్రేమను, క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించాడు ఆయన. చాలా మందికి తెలియని విషయం ఏంటనంటే కరోనా సమయంలో ఆయన చాలా చాలా సహాయ కార్యక్రమాలు చేశాడు. ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికీ కూడా ఒక ఎనిమిది మంది పిల్లలని, తన ఇద్దరు కుమార్తెలను కాదని ఒక ఎనిమిది మంది పిల్లల్ని పెంచి పోషిస్తున్నాడు, వారిని చదివిస్తున్నాడు. ఇప్పటికీ చిల్డ్రన్స్ పరిచర్య చేస్తూ ఉన్నాడు, వృద్ధులని పోషిస్తూ ఉన్నాడు. ఇలా ఎన్నో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలని ఆయన చేస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి మరణించడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన కేవలం క్రీస్తుని ప్రకటించడం మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు ప్రేమను ఆయన క్రియలలో చూపించాడు ఆయన. ఈ రోజు ప్రవీణ్ పగడాల గారు మనకు ఎంతగానో ఆదర్శంగా ఉన్నారు. ఆయనను మనం ఆదర్శంగా తీసుకొని ఆయన ఏ రకంగా అయితే దేవుని ప్రేమను క్రియలలో చూపించాడో, ఏ రకంగా దేవుని ప్రేమను ఆయన కనపరిచాడో మనమందరం కూడా అలా కనపరచాల్సిన వారమై ఉన్నాం. అయితే ప్రవీణ్ పగడాల గారి మరణము అనుమానాస్పదంగా ఉంది కనుక ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపుగా ఆరు రోజులు అవుతుంది, కానీ ఏ క్రైస్తవుడు కూడా అల్లర్లు సృష్టించడము కానీ రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడడం కానీ ఎక్కడ కూడా చేయలేదు. ప్రభుత్వం రిపోర్ట్లు వస్తే ఆ రిపోర్ట్లను ఆధారం చేసుకునే ఏదైనా చేయాలని ఆలోచిస్తున్నారు తప్ప, అది కూడా శాంతియుతంగానే పోరాడాలనుకుంటున్నారు తప్ప ఇంతవరకు ఎక్కడ కూడా దాడులు చేసినట్టు కానీ ఎక్కడ కూడా క్రైస్తవులు ఇతరులకు ఆటంకపరిచినట్టు కానీ ఎక్కడ లేదు. అంత శాంతియుతంగా క్రైస్తవులు నడుస్తూ ఉన్నారు. దీనికి గల కారణం ఏంటనంటే మేము పట్టుకున్నటువంటి బైబుల్. ఇదే బైబుల్ గ్రంథం చెప్పింది ఏంటనంటే మీరు శాంతియుతంగా.
సంఘాలకు, సేవకులకు అందరికీ కూడా ఎంతో చేయూతనిస్తూ బలపరుస్తూ యేసుక్రీస్తుని నమ్మండి, ప్రేమించండి అని మాత్రమే ప్రేమను నేర్పిస్తూ వెళ్ళేవాడు. ఈరోజు ప్రభా వారు లేని కొరత చాలా ఉన్నది మాకు. ప్రభా, క్రైస్తవులంటే అందరినీ ప్రేమించేవాళ్ళు, క్రైస్తవులంటే శత్రువును ప్రేమించేవాళ్ళు, క్రైస్తవులంటే ప్రార్థన చేసేవాళ్ళు. అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. అంతేకాని ముందు చెప్పినటువంటి వారు మరి బలవంతం ఎక్కడా జరగదు. యేసు ప్రభుని నమ్మండి అని ఎవ్వరి నోటి నుంచి రాదు. యేసు ప్రభు గురించి మాత్రమే బోధిస్తాం. విని విడిచిపెడితే ప్రజల ఇష్టం, విని సత్యమని తెలుసుకొని చేరిస్తే వాళ్ళ ఇష్టము అని మాత్రమే బోధిస్తూ ఉంటాం. సేవలో ప్రభువా సేవకులకు నేను ఆటంకాలు చాలా జరుగుతున్నాయి. కొంతమంది ప్రభువా గుంపులు గుంపులుగా కూడుకొని ఈ విధంగానైనా స్వార్థ అడ్డుకుంటున్నారు. మందిరాల మీద పడుతూ ఉన్నారు, సంఘాల మీద పడుతూ ఉన్నారు, హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, కొడుతూ ఉన్నారు. ప్రభువా అన్నిటి కొరకు భారం మీ మీద మోపుతున్నాం. సమస్తము మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. నైనా దేశము కాదు ప్రపంచం అంతా కూడా నైనా ఈ విధంగా ప్రభువా నిరసనలు మరి ప్రదర్శిస్తూ ఉన్నారు. లోకమంతా ప్రజలంతా చూస్తూ ఉన్నారు. దీనికి కావలసినటువంటి న్యాయం ప్రభువా మీ చేతుల్లో ఉందే, తీర్పు మీ చేతుల్లో ఉంది. అంత మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఇక మీదట ప్రజలందరూ కూడా గమనించి అర్థం చేసుకొని ఎవరి దారిలో వాళ్ళు, ఎవరిష్టం వచ్చినట్లు మతములో ఎవరి దేవుళ్ళను వాళ్ళను కొలుస్తున్నప్పుడు ఇబ్బంది పెట్టకుండగా, బాధ పెట్టకుండగా, ఆటంకపరచకుండగా, అడ్డుకోకుండగా శాంతి సమాధానంగా వెళ్ళడానికి అందరికీ మంచి మనస్సు దయచేయమని నైనా ఇక్కడ సాతాను శోధనకు గురి కాకుండా పోలీసు వారు కూడా ఎంతో మంచిగా సహకరిస్తున్నారు. వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వచ్చిన మండలం నుంచి, ఆయా సంఘం నుంచి వచ్చిన సంఘాలను, స్త్రీలు, పురుషులు, పెద్దలు, అధికారులు అందరినీ కూడా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి ముందున్న కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.